పెట్టుబడుల వికేంద్రీకరణే లక్ష్యంగా యువత కోసం శ్రమిస్తున్న మంత్రి నారా లోకేష్ అని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ రావు తెలిపారు ఈ మేరకు ఆయన ఈ ఈరోజు మీడియాతో మాట్లాడుతూ యువత కోసం రాష్ట్రం కోసం నిరంతరం శ్రమిస్తున్న నాయకుడు నారా లోకేష్ అని పేర్కొన్నారు రోజు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు ఎందుకు నిర్వహిస్తున్నారు అని ఒక్కసారి ఆలోచిస్తే లోకేష్ బాబు అంటేనే ఒక నమ్మకం ఆయనకి డెవలప్మెంట్ డీసెంట్రలైజేషన్ ఛాంపియన్గా అలాగే గ్రోత్ ఇంజిన్ ఆఫ్ ది స్టేట్గా ట్వంటీ ఫైవ్ బై సెవెన్ పనిచేస్తున్నటువంటి నాయకుడుగా మా పార్టీలోని రాష్ట్రంలో గుర్తింపు పొందినటువంటి నాయకుడు ఒక నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా లోకేష్ బాబు వెనకాల ఉన్నారన్న సంగతి అందరూ గుర్తించాలని చెప్పి తెలియజేస్తున్నారు అలాగే ఏ నాయకుడికైనా సరే అధికారం ఉందంటే ఇంట్లో కూర్చొని రాజకీయాలు చేయడం ట్రై చేస్తారు మాటల్లోనే గడిపేయాలని ఆలోచన చేస్తుంటారు కానీ మా నాయకుడు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిత్యం ప్రజల్లో ఉంటూ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పెట్లు ఏ విధంగా అటు జాతీయ స్థాయిలోని అలాగే ప్రపంచ స్థాయిలో ఈ రాష్ట్రాన్ని పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఒక నమ్మకాన్ని చేకూర్చే విధంగా నిరంతరం ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకుడు అందుకే ఈరోజు మీరు ఈ దేశంలో పెట్టుబడులు చూస్తే సుమారు రాష్ట్రానికి వచ్చిన వచ్చినటువంటి పెట్టుబడులు సుమారు ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు శాతం ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇక్కడికి రావడం జరిగింది అంటే ఇది నాయకత్వం మీద నమ్మకం యువ నాయకుడి మీద ఒక నమ్మకం అని ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియజేస్తున్నా అభివృద్ధి అంటే కేవలం మాటల్లో కాదు అభివృద్ధిలో అభివృద్ధి అంటే చేతల్లో చూపించాలి అని నిరంతరం ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి మా లోకేష్ బాబు అని చెప్పి తెలియజేస్తున్నా అలాగే ఏదో అభివృద్ధి అంటే ఒక్క ప్రాంతానికే పరిమితం చేయాలి అనే ఆలోచన కాకుండా అన్ని ప్రాంతాలకు కూడా అభివృద్ధి తీసుకెళ్లాలి అభివృద్ధి వికేంద్రీకరణ చేయాలి అన్ని ప్రాంతాలకి అటు ఇండస్ట్రీ రావాలి అందరికీ సమాన అవకాశాలు కలగాలి అన్ని ప్రాంతాల వరకు అని ఆలోచించి ఆలోచన చేస్తున్నటువంటి వ్యక్తి అందుకే మేము అన్నాం డీ డెవలప్ అభివృద్ధి డెవలప్మెంట్ డీసెంట్రలైజేషన్ ఛాంపియన్ అని చెప్పి అంటే అభివృద్ధి వికేంద్రీకరణ ఛాంపియన్ అని చెప్పేసి మేము పిలుస్తున్నాం ఆయన్ని మీరు చూస్తే అటు రాయలసీమకు వెళ్తే అటు డ్రోన్ హబ్ కావచ్చు అలాగే ఏరోస్పేస్ హబ్ కావచ్చు అలాగే ఇండస్ట్రియల్ హబ్ కావచ్చు అటు రాయలసీమ వైపు ఆలోచన చేస్తుంటే అలాగే గ్రీన్ ఎనర్జీ కావచ్చు ఇక్కడికి వచ్చిన తర్వాత అమరావతి వైపు వచ్చిన తర్వాత ఇటు క్వాంటమ్ వ్యాలీ కావచ్చు అమరావతి నిర్మాణం కావచ్చు అటు వైజాగ్ వెళ్తే డేటా సెంటర్ కావచ్చు అలాగే అటు కాగ్నిజెంట్ కావచ్చు కాగ్నిజెంట్ పెద్ద కంపెనీ వచ్చింది టీసీఎస్ స్టార్ట్ చేస్తుంది ఆపరేషన్స్ అనేవి అంటే అన్ని ప్రాంతాల్లో కూడా సుమారు ఇరవై ఆరు లక్షలు ఉద్యోగాలు కల్పన ధ్యేయంగా కలిపి ఆల్మోస్ట్ అన్ని కంపెనీస్ చూసుకుంటే ఈ ఉద్యోగాలని వచ్చే విధంగా ఆహార కష్టపడుతున్నటువంటి మా యువనాయకుడు లోకేష్ బాబు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం గత పద్దెనిమిది నెలలుగా చాలా క్షుణ్ణంగా మేము చూస్తున్నాం ఏ విధంగా కష్టపడుతున్నారు ఈరోజు డావూస్ వెళ్ళారు డావోస్ అంటే కేవలం ఫోటోషూట్లు అనుకుంటున్నారు గత ప్రభుత్వంలో చూస్తారు డావ్స్ వెళ్దామంటే సూట్లు బూట్లు వేసుకొని ఫోటోషూట్ చేసేవారు ఫోటోషూట్ కాదు అభివృద్ధి చేయాలి అక్కడ ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి గ్లోబల్ ఇన్వెస్టర్స్ని ఇక్కడ తీసుకురావాలని చెప్పి అందులో మన డావోస్ వెళ్ళిన తర్వాత ఆర్ఎంజెడ్ ఆర్ఎంజెడ్ సుమారు టెన్ బిలియన్ డాలర్స్తోని విశాఖలో గ్లోబల్ క్యాపల్ క్యాపబిలిటీ పార్క్ను కూడా ఏర్పాటు చేయబోతున్నారు ఎంత నమ్మకం ఉంటే ఈ రాష్ట్రానికి వస్తారు ఇప్పుడున్నటువంటి నాయకత్వం అలాగే భవిష్యత్ నాయకత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు గ్లోబల్ ఇన్వర్సిటీస్ వస్తున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా అందుకనే మేము చెప్తున్నాం అభివృద్ధి వికేంద్రీకరణ ఛాంపియన్ లోకేష్ బాబు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కేవలం మాటల్లో కాదు చేతల్లో చూపించాలని ఆహర్నిసులు అటు జాతీయ స్థాయిలోని అంతర్జాతీయ స్థాయిలో నమ్మకానికి ఇన్వెస్టర్స్ యొక్క పెట్టుబడిదారుల యొక్క నమ్మకాన్ని చేకూర్చుకొని ఈరోజు ముందుకు వెళ్తున్నారు అన్ని ప్రాంతాలని కూడా సమపాలు అభివృద్ధి చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇలాగే కాదు దేశ విదేశాల్లో తిరిగారు ఆ మధ్యన యుఎస్ వెళ్ళారు అమెరికా వెళ్ళారు అమెరికాలో వెళ్ళి ఆ డేటా సెంటర్ కావచ్చు కాగ్నిజెంట్ కావచ్చు అలాగే ఆస్ట్రేలియా వెళ్ళారు అక్కడికి వెళ్ళి చాలా కంపెనీస్తో మాట్లాడడం జరిగింది ఆ తర్వాత కెనడా వెళ్ళారు కెనడాలో కూడా కొన్ని కంపెనీస్తో మాట్లాడడం జరిగింది అలాగే ఇప్పుడు డావోస్ వెళ్లిసి డావోస్లో కూడా ఆర్ఎంజెడ్ని ఇక్కడ తీసుకురావడం పెట్టుబడి పెట్టడంలో ప్రముఖ కీలక పాత్ర పోషించినటువంటి మా యువనాయకుడు ఈరోజు ఆయన పుట్టినరోజు కనుక ఈ విషయాలన్నీ కూడా మనం మాట్లాడాలనిపించింది అందుకనే ఇక్కడికి వచ్చి మీతో షేర్ చేసుకుంటున్నా అని చెప్పి తెలియజేస్తున్నాను కాకుండా ఇప్పుడు ఇక్కడ మనకి రాబోయే రోజుల్లో ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ అంటున్నాం క్వాంటమ్ వ్యాలీ అంటే భవిష్యత్ తరాలకి ఒక విజ్ఞాన కేంద్రంగా ఉండబోతుంది అంటే ఉద్యోగ కల్పన అలాగే నైపుణ్య అభివృద్ధి కూడా ఉండాలి విజ్ఞాన అభివృద్ధి ఉండాలి అందుకనే క్వాంటమ్ టెక్నాలజీస్ ఇక్కడ తీసుకొస్తున్నారంటే దాంట్లో కూడా చాలా కీలక పాత్ర లోకేష్ బాబు ఉందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం ఏంటంటే ఆ భవిష్యత్ తరాలకి విజ్ఞాన కేంద్రం కింద క్వాంటమ్ వ్యాలీ ఉండాలి అమరావతి ఉండాలి అలాగే ఆ డేటా సెంటర్ క్షమించాలి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా అక్కడ ఉండాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నారని చెప్పి తెలియజేస్తున్నా అలాగే ఆయనకి అందుకే మరీ మరీ చెప్తున్నాం అభివృద్ధి వికేకేంద్రీకరణ ఛాంపియన్ లోకేష్ బాబు అని చెప్పేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిత్యం అభివృద్ధి అధ్యేయంగా ఇదివరకైతే అందరూ అంటున్నారు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని సింగల్ విండో క్లియరెన్స్ అని గతంలో కూడా అంటున్నవారు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాదు సింగిల్ విండో క్లియరెన్స్ కాదు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ రావాలని ఈరోజు పెట్టుబడిదారులకి